Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? లాస్ట్ వీడియోలో ద్వారకా తిరుమలకి ఏ ట్రాన్స్పోర్ట్లో వెళ్తే ఎలా రీచ్ అవ్వచ్చు, ఎంత టైం పడుతుంది, ఏంటి అనేవన్నీ మాట్లాడుకున్నాం కదండి. ఒకవేళ మీరు మిస్ అయ్యి ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. సో ఈ వీడియోలో మనము ద్వారకా తిరుమలకి వెళ్ళాక అక్కడ టైమింగ్స్ ఏంటి, దర్శనానికి ఎలా ఉంటుంది, సో మనం ఏ టైంకి వెళ్తే ఫ్రీగా దర్శనం అవుతుంది, అలాగే మనకి స్పెషల్ దర్శనంలో ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి, అక్కడ మనీ ఏమైనా కట్టాలంటే ఏంటి ప్రాసెస్, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా కబుర్లోకి వెళ్ళిపోదాము. ద్వారకా తిరుమల మేమైతే కార్లో వెళ్ళాము, మీ అందరికీ తెలిసిందే. అక్కడికి ఎలా వెళ్ళాము ఏంటి అనేది లాస్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకవేళ మిస్ అయితే ఒకసారి చెక్ చేయండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఎలా అయితే బాగుంటుంది అనేది. సో మేమైతే కార్లో వెళ్ళడం వల్ల మాకు చాలా వరకు టైం సేవ్ అయింది. మార్నింగ్ 4:30కి కార్లో ఉండేలా పెట్టుకున్నాము ఆ టైమింగ్ అనేది. 4:30కి అంతా కార్ ఎక్కాము, 10కి అంతా మేము రీచ్ అయిపోయాము మన టెంపుల్కి. అంటే ముందు రోజుగా మేము ప్యాకింగ్ చేసుకోవడము, చూసారు కదా బ్యాగ్ అది చూపించాను మీకు. సో ముందు రోజే ప్యాకింగ్ అది చేసుకోవడం, ఎర్లీ మార్నింగ్ మేము కార్ ఎక్కి మొత్తం అంతా టైం కల్లా సెట్ చేసుకున్నాము. వేరే ట్రాన్స్పోర్ట్ ద్వారా వెళ్తే కనుక మనకి కొంచెం టైం టేకింగ్, సో అది కూడా సెట్ చేసుకోవాలి. అండ్ ఎక్కడికైనా వెళ్ళే ముందు గ్రామ దేవతకు కానీ లేదా మీకు ఇష్టమైన దైవాన్ని మాత్రం దర్శనం చేసుకోవడము, దండం పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన విజయనగరం వాళ్ళకి పైడితల్లమ్మ ఎంతో మన గ్రామ దేవత. సో అందుకనే నేను ఆవిడకి దండం పెట్టుకొని మేము బయలుదేరాము. అక్కడికి రీచ్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మనం వెళ్ళగానే కార్ పార్కింగ్ కానీ లేదు మనం ఎక్కడైనా వెళ్ళినా ఎంట్రన్స్లో దింపుతారనమాట. ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపలికి బై వాక్ వెళ్ళొచ్చు. వెళ్తూ ఉన్నప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, అంటే హెల్త్ ప్రాబ్లం కానీ ఏదైనా ఉంటే కనుక వాళ్ళకి ఫ్రీ వెహికల్ అనేది ఉంది. టెంపుల్ బయట నుంచి లోపల వరకు ఇదంతా కూడా వాళ్ళని వెహికల్లో తీసుకెళ్తారు. నార్మల్ వాళ్ళందరూ ఇందులోంచి ఎంట్రీ అవ్వాలన్నమాట. మనము ఇందులోంచి ఎంట్రీ అవ్వక ముందే మనం ఫోన్స్ అనేవి మొత్తం అన్నీ కూడా లాకర్లో పెట్టుకోవాలి. స్విచ్ ఆఫ్ చేసినా ఎక్కడ చేసినా ఇదేనండి సెల్ పాయింట్. ఇక్కడ మనము పెట్టేసుకోవాలి లాకర్లో. తప్పకుండా చెక్ చేస్తారు. మేము స్పెషల్ దర్శనం కదా, మాకు వేరే ఉన్నాయి అన్నా కూడా వాళ్ళు అలౌ చేయరండి. అందుకని బ్యాగ్స్ అన్నీ చెక్ చేస్తారు. అందుకని ముందుగానే మనం ఫోన్ని లాకర్లో పెట్టుకోవడం మంచిది. ఫోన్ లాకర్లో పెట్టేసిన తర్వాత తీసుకునే ముందు డబ్బులు తీసుకుంటారు. ముందు టోకెన్ అది తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే ఫోన్ కదా. సో మన లైఫ్లో అదొక బెస్ట్, అంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట.
అందుకని ఫోన్ లాకర్లో పెట్టేసిన తర్వాత ఇదంతా కూడా దర్శనానికి వెళ్ళడానికి దారి. పక్కన కనిపిస్తుంది కదా టెంట్ లాగా, ఆ టెంట్లోంచి మనం లోపలికి వెళ్తాము. నేను అంతా షూట్ చేయడం అవ్వలేదు, ఎందుకంటే ఫోన్స్ లేవు కదా. ఇదంతా కూడా బయటకు వచ్చాక మనకు కనిపించే ప్రాంగణం అనమాట, గుడి చుట్టూ ఉండే ప్రాంగణము. ఫస్ట్ మనం ఎంటర్ అయిన తర్వాత ఇది తూర్పు గోపురం అనమాట. స్వామివారు ఏ ఆలయంకైనా నాలుగు వైపులా ఉంటాయి కదండి, మనం తూర్పు గోపురం నుంచి బయటకు వస్తాము, ఇదే అది. అక్కడ వైట్ కలర్ది కనిపిస్తుంది కదా, దాని పక్కనున్న గోల్డ్ కలర్ గోపురం నుంచి లోపలికి వెళ్తాం మనం. ఈ వైట్ కలర్ ఈ గోపురం నుంచి బయటకు వస్తాము. ఇది స్వామివారిది టైమింగ్స్, అలాగే అక్కడ ఏమేమి స్పెషల్, మనం ఎంత అమౌంట్ ఇస్తే ఏంటి అనేది ఇదంతా స్పెషల్. ఒకసారి పాస్ చేసి మొత్తం క్లియర్గా చదవండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బట్ మీరు చదివిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా, సో ఒకసారి చదివేసుకోండి. అక్కడ ఏముందంటే మ్యాటర్, మనం ఎంత అమౌంట్ కడితే మనకి ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి, అంటే స్వామివారికి ఏ విధంగా మనము సేవ చేయగలుగుతాము ఇచ్చిన డబ్బులకి, ఎంత కడితే ఏంటి, అలాగే నిత్య అన్నదానానికి ఎంత, సంవత్సరానికి ఒకరోజు చేస్తే ఎంత, ఇంకా ప్రతి దానికి డీటెయిల్డ్గా ఇచ్చారనమాట. దాని తర్వాత శ్రీ స్వామివారి కళాతోరణం అనమాట ఇది. స్వామివారికి ఏ ఉత్సవాలు కానీ, ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ, ఏదైనా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి స్వామివారికి, నిత్య కళ్యాణం అనమాట స్వామివారికి. సో అలా చేసినప్పుడు అవన్నీ కూడా ఇక్కడ చేస్తారు. మేము వెళ్ళినప్పుడు పూరి జగన్నాథ స్వామి రథయాత్రలు జరుగుతున్నాయి, అందుకని ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. సో అందులో ఒక భాగంగా కోలాటం జరుగుతుంది. మా అమ్మాయి అయితే చాలా చాలా ఎంజాయ్ చేసింది, మేము చాలా ఎంజాయ్ చేసాము. దాని తర్వాత ఇలా బయటకు వచ్చేసిన తర్వాత నేను మళ్ళీ నా ఫోన్ తీసేసుకున్నాను. తీసుకున్నాక మీ అందరికీ చూపించాలని మళ్ళీ వెనక్కి అదంతా షూట్ చేసుకొచ్చాను అనమాట. దాని తర్వాత ఇక్కడ స్వామివారికి స్పెషల్గా ఇక్కడ అగరత్తులు, ధూపాలు, ధూప స్టిక్స్, ఇంకా ఏంటో చాలా స్వామివారి స్పెషల్గా చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా మనకి న్యాచురల్గా ఉన్న వాటితోటి కెమికల్స్ అవి కలపకుండా చేసిందనమాట. అదే ఒకటి. దాని తర్వాత ఇది స్వామివారికి మనం మనీ ఏ విధంగా ఇవ్వాలి, దేనికి ఏది కట్టాలనేది మొత్తం కౌంటర్ అది. ఒక 10,000 దాటిన వాళ్ళు ఎవరైనా కూడా గుడి లోపలే మనకి అమౌంట్ అనేది తీసుకుంటారు. తీసుకున్నాక స్వామివారి దర్శనం అవ్వకపోతే కనుక ఫ్రీ దర్శనానికి పంపిస్తారు. చాలా బాగా నేనైతే ఈసారి స్వామివారి అన్నదానానికి కొంచెం అమౌంట్ అయితే ఇచ్చాను, ఎంత అని చెప్పను. ఆ అమౌంట్ కోసం నన్నైతే లోపలికి పంపించారు. అక్కడ పే చేసిన తర్వాత నాకు స్పెషల్ దర్శనానికి ఫ్రీగా మా ఫ్యామిలీ అందరినీ మళ్ళీ దర్శనానికి పంపించారు. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. 2 సార్లు స్వామివారి దర్శనం ఫ్రీగా, అంటే చాలా క్లీన్గా చాలా ప్రశాంతంగా జరిగిందనమాట. కానీ రెండోసారి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందే పడ్డాను, ఎందుకంటే 12 దాటిపోయింది. మనం ఎప్పుడైనా కూడా ఉదయం పూట 11 లోపు దర్శనం అయితేనే మనకు ఫ్రీగా దర్శనం అవుతుందండి. ఫ్రీగా అంటే చాలా సులువుగా స్వామివారిని ప్రశాంతంగా ఒక 2 సెకండ్లైనా చూడొచ్చు. 12, 11 తర్వాత నుంచి మళ్ళీ సాయంత్రం 4 వరకు చాలా రష్గానే ఉంటుంది. అందుకని ముందుగా కొంచెం ముందుగానే దర్శనం అయ్యేలా ప్లాన్ చేసుకోండి. తర్వాత గుడి టైమింగ్స్ వచ్చేసి మనకి ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9:30 వరకు ఉంటుంది. కానీ మనం ఆ టైమ్స్లో చేసుకోలేం కాబట్టి ముందుగా మధ్యలోనే సాయంత్రం 6 ముందు, ఉదయం 9 లోపు చేసుకుంటే మంచిదండి. దాని తర్వాత షాపింగ్ బ్లౌజ్ నేను స్పెషల్గా వేస్తాను, ఎందుకంటే ఇదన్నీ డీటెయిల్స్లో షాపింగ్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే చాలా లెంతీ అయిపోతుంది. అందుకని షాపింగ్ మాత్రం స్పెషల్గా వేద్దామని చిన్న లుక్ ఇచ్చాను అనమాట. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, స్వామివారికి సంబంధించినవి చాలా ఉన్నాయి, అంటే విగ్రహాలు కావచ్చు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. షాపింగ్ వ్లాగ్ అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మనకి బెస్ట్ టైంపాస్ ఏరియా అనమాట అదంతా కూడా. దాని తర్వాత అన్నప్రసాదానికి మనం అక్కడ నుంచి ఒక 15 minutes journey చేసి వెళ్ళాలి. మాకు అంత టైం లేదు, అందుకని పాపతో ఉన్నాం కాబట్టి మేము అక్కడ దగ్గరలో ఉన్న వెజ్ హోటల్ అనమాట, ప్యూర్ వెజ్. ఇక్కడ మిల్స్ తప్ప ఏమీ ఉండవు, బిర్యానీ కానీ లేదా టిఫిన్స్ కానీ అవి ఏమి ఉండవు. ఓన్లీ మిల్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. మిల్స్ ఒకటి 100 రూపాయలు అనమాట. వీళ్ళు ముందు పులిహార, కూర, పప్పు, సాంబారు, చారు, పచ్చడి, పెరుగు, అప్పడాలు, అలాగే ఏదైనా ఒక పొడి, ఇలాగా మిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 100 రూపీస్. వాటర్ బాటిల్ కూడా అవైలబుల్ ఉంది, మనం వేరేగా కొనుక్కోవాలి, అది తెలిసిందే మీకు. సో అలా మేమైతే భోజనాలు కానిచ్చేసాం అలాగా. దాని తర్వాత మేము అక్కడ త్వరగా ఫినిష్ చేసుకొని వెళ్ళడానికి ట్రై చేసాము, ఎందుకంటే బై 8 o'clock అంటే 8కంతా వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే అక్కడ వర్షం స్టార్ట్ అయింది మేము బయలుదేరేసరికి, రిటర్న్ అయ్యేసరికి. అందుకని కొంచెం త్వరగా వెళ్ళాలని ప్లాన్ చేసుకొని ఇలా స్టార్ట్ అయ్యామన్నమాట. మేము కొవ్వూరు మీదుగా వెళ్ళాము. లాస్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఏ విధంగా వెళ్ళాము, ఎంత టైం సేవ్ అయిందని. సో అక్కడ టోల్ గేట్ అనమాట. ఇది ఆటోమేటిక్ స్కానింగ్ అనమాట. సో మా డ్రైవర్ అన్న అక్కడ అమౌంట్ లేదని చెప్పి ఆపేశారు. సో అందుకని మళ్ళీ అక్కడ చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత బై 4:30 అంటే 4:30 కంతా మేము తిరుపతి నుంచి ద్వారకా తిరుమల నుంచి అన్నవరంకి చేరుకున్నాము. అక్కడ స్వామివారి ప్రసాదం తీసుకుందామని సైడ్కి ఆగామన్నమాట. అక్కడ స్వామివారి విగ్రహాలు ఉన్నాయి, మూర్తులు. ఎంత బాగా అనిపించిందో అనేక. అందుకే మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకొని దండం పెట్టుకుంటారని తీసేసాను. 4:30కి అంతా అక్కడ అయిపోయింది. టీ బ్రేక్ అలా అయిపోయిందనమాట. అక్కడ నుంచి మా అన్న అయితే, అదే మా కార్ డ్రైవింగ్ చేసే అన్న అయితే అసలు ఎక్కడ బ్రేక్ తీసుకోకుండా చాలా స్మూత్గా తీసుకెళ్ళిపోయారు. చాలా చాలా ఎంజాయ్ చేసాం కార్లో, చాలా బాగా అనిపించింది. ఇలా మా ద్వారకా తిరుమల Tour అయితే ప్లాన్ చేసుకున్నాము. మీకు చాలా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.